ఏం చూస్తే నేను ఎప్పుడూ కూడా అధికారిక గువస్తుందని మా అధికారిక గువస్తు నేను ఒకే ఒక మాట చెప్తాను మానిఫెస్టర్ అంటే మాకు బైబిల్ కొరాలన ఒక భగవద్గ్యం అది మానిఫెస్టర్ కే రెజల్ కే ఏదైతే ఎందుకుremmo హామీ ఇస్తామో ఆ హామీనే అమలు చేసా బ్రాజితనే నేను తీసుకుంటామని చెప్పేసి వైస కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మా మానిఫెస్టర్ని ఒక భగవద్గంగా పూజిం చే ఒక బైబిల్ గా పూజిం చే కొరాల గా పూజిం నూటికి తొంభై తొమ్మిది హామీల్ని అమలు చేసి మళ్ళీ ఎందుకలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గర్వంగా ఈరోజు గ్రామాలకు వెళ్ళి ఇప్పుడు వెళ్ళినా సరే మీరు ఇది వేరే గ్రామాలకు వెళ్ళి చెప్తానే దమ్మురు సంతామం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మీరేం చెప్పాలండి మీరు ఇచ్చిన మేనిఫెస్టోని ఈ సంవత్సర కాలంలో ఏ హామీలు చేసి ఒక హామీ చేస్తారు ఒక ఫ్యాషన్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేసే బాధ్యత మీరు రోజు ఈ ఈరోజు మీరు ఇచ్చిన మరి ముఖ్యమైన సంవత్సరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమో చేస్తున్నారు పెట్టారు ఏదైంది సంవత్సరం అయిపోయింది ఇంకా దానికి ఏమి ఎప్పుడే జాబ్ పెడతారో తెలీదు అర్థం కదా కదా అయిపోయింది మళ్ళీ మేము మోటి క్యాష్ సిలర్ ఇచ్చాము ఇచ్చి సిద్ధం మోసం చేశారు అంటే ఈ విధమైన మోసం తెలిసిందా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు ఏదో ఫ్రీ బస్ మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చింది మళ్ళీ ఆ ఫ్రీ బస్ లేదు తెలియదు మళ్ళీ దాని పోయింది కండిషన్ కడుతున్నారు అప్పుడేమో రాష్ట్రాలు ఎక్కడికైనా అన్నారు ఇప్పుడేమో మీ ఊరు దాటి పక్క చేస్తారు ఫస్ట్ ఈ విధమైన మాయ మాటలు చేస్తారు ఎందుకంటే మంద ఒక్కోదాన్ని చెప్పచ్చు మానాడు ముందు ప్రజలందరూ కూడా మానాడు రావాలి మళ్ళీ ఈ అది స్కీమ్స్ ఉన్నారు కానీ ప్రజలు ఎక్కడ రాయత్మో ఎగ్జే పరిస్థితుల్లో జూన్ రెండో తారీఖు ఏమో మేము అమ్మకేమందో ఇచ్చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుకుంటే అనౌన్స్ చేస్తే మా నాన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు నాకే డబ్బులు లేవు జూన్ రెండో తారీఖు ఏమైనా పోతుందో జోనాలు ఇస్తాం అంటారు మళ్ళీ మళ్ళీ మొదేమో మళ్ళీ ఆగస్టు నాడు అంటే ఏ విధంగా మాటలు మారుస్తున్నారో అక్కడ ఏదైనా కార్యక్రమం ఉంటే ప్రజలు వంచాలి మోసం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడు కూడా అందులో ఏమో ఉంటారు చంద్రబాబు నాయుడు ఆయనకి నోటి మీదే నాయకు మీద ఉంటారు చంద్రబాబు నాయుడికి అబద్ధం అంటాం దానికి అలవాటు ఆయన పెద్ద చెప్పింది మా అబద్దంతోనే ఈ రాజకీయాల్లో మరి ముందుగడ సాగిస్తున్నారు చంద్రబాబు నాయుడు మరి మా నాయకుడి మేము చెప్పాం వీడేమో చక్కని అంటే దొంగ అండి ఈ మాట్లుగా నవ్వి మనం చేయబోతుంది మనం ఇబ్బంది పడిపోతుందని చెప్తా మా నాయకుడు ఇదే నిజాం అంటే మేమేమో ఓడిపోయి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది